హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో ఈ సమ్మర్లో ఎండలు బాగా మండిపోతున్నాయండి. ఈ ఎండల నుండి మన బాడీని రక్షించుకోవాలనేసి అంబలితో మీ ముందుకు వచ్చేసాను. ఇది కొత్తగా చే నేర్చుకునే వాళ్ళందరికీ చాలా ఈజీగా ఉంటుందండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఈ గ్లాస్తో అర గ్లాస్ వరకు రాగిపిండి తీసుకున్నాను. ఈ రాగిపిండి మనకి షాప్లో ఇన్స్టెంట్గా దొరుకుతుంది, లేకపోతే రాగులను దంపించి కూడా వాడుకోవచ్చండి. రాగిపిండి మొత్తం మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకునేసి దీనిపైన మూత పెట్టుకునేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అలాగే ఉంచుకోవాలి. ఏ రోజు అయితే అంబలి చేయబోతున్నామో ఆ రోజు ఏ గ్లాస్తో మనం రాగిపిండి తీసుకున్నామో ఆ గ్లాస్తో అర అర గ్లాస్ రాగిపిండికి ఒక గ్లాసు బియ్యం, పచ్చి బియ్యం తీసుకున్నానండి. పచ్చి బియ్యం అయితే బాగుంటుందని నేను రేషన్లోదే తీసుకున్నానండి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకునేసి హాఫ్ అన్ అవర్ ఊరబెట్టుకోవాలండి. ఒక వెడల్పైన గుండం తీసుకుని అందులో సగం వరకు వాటర్ పోసుకునేసి స్టవ్ ఆన్ చేసుకునేసి బాగా తెల్లేలాగా చూసుకొని మనము రైస్ ఎలా చేసుకుంటామో ఆ విధంగానే పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఆవిరిలోనే రైస్ మొత్తం ఉడికేలాగా చూసుకోవాలి. రైస్ ఉడికిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి ఈ రైస్ ఉడికిన రైస్ని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా చేసి దానికి కష్టమైతే మీరు పచ్చి బియ్యాన్ని జల్లించుకొని నూకలుగా కూడా చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ పట్టుకొని నూకలుగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు అండి. మనము ఊరబెట్టుకున్నాం కదా రాగిపిండి, చూసారా బాగా పులిచిపోయిందండి. దీన్ని ఇందులో పోసేసుకుందాము. ఇప్పుడు దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకునేసి మొత్తాన్ని బాగా కలబెట్టుకోవాలండి. తిక్కుగా వచ్చేంత వరకు కలబెట్టుకోవాలండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, అంబలి రెడీ అయిన దానికి చిన్న గిన్నెలో వాటర్ తీసుకునేసి చేతిని ముంచి అంబల్లో కుట్టారంటే చేతికి అంటుకోకుండా ఉండాలండి. అంబలి రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాము. దీనిపైన మూత పెట్టేసుకునేసి పక్క రోజు మార్నింగ్ తిన్నారంటే ఉంటుంది టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఇందులో సాల్ట్, ఆనియన్స్, పెరుగు వేసుకునేసి కలుపుకొని తిన్నామంటే కడుపు చాలా చల్లగా ఉంటుందండి. దీనికి సైడ్ డిష్గా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆవకాయ, ఇంకా ఏదన్నా మనకి కావాలంటే వేసుకొని కూడా తినొచ్చండి. చాలా సూపర్గా ఉంటుంది. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.